Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు రెండు కలర్ చేపలను ప్యాకింగ్ అవుతుందండి. ఓకే, అవి ఎక్కడికి వెళ్తున్నాయండి ప్రతి ఒక్కటి మీకు చెప్తాను, స్క్రీన్ మీద కూడా చూపిస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. సో మీకు రెండు కలర్లు కూడా నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తానండి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్పాన్ అని చాలామంది తెలియదు కాబట్టి మీకు బిగ్ సైజ్ కూడా కింద స్క్రీన్ మీద యాడ్ చేశాను, మీరు చూసుకోవచ్చు. ఓకేనా? సో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. సో ఇది చూడండి, మనకి చందువా స్పాన్ అండి, అదే రూప్ చంద్ అనమాట, రూప్ చంద్ స్పాన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చి మనకి బీక్ రేట్ అనమాట, రెండు ఉంటాయి అనమాట దీంట్లో. సో మీకు బీక్ రేట్ కూడా చూపిస్తాను. ఇది బీక్ రేట్ స్పాన్ అండి, కింద మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది మనకి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుంది ఏంటంటే మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, నేను చెప్తానండి. ఓకేనా? సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకొని మనం ఆల్ ఇండియా సర్వీస్ చేస్తాము. రేట్లు కూడా రీజనబుల్ కూడా జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చి మనకి ఇక్కడ లోడింగ్ వచ్చి చూడండి, మనకి హౌరాలో అవుతుంది అనమాట. చూడండి, హౌరాలో లోడింగ్ అవుతుంది. ట్రైన్ నెంబర్ కూడా పైన మీరు చెక్ చేసుకోవచ్చు, టైంతో సహా ఉంటుంది అనమాట. మనకి విజయనగరంలో దిగుతుందండి. ఓకేనా? సో రిసిప్ట్ అని మీరు చూసుకోవచ్చండి, రిసిప్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో లొకేషన్ వచ్చి మనకి శ్రీకాకుళం పక్కన కొత్తూరు వెళ్తుందండి. ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.